శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేదజ్ఞాన ప్రాప్తి విధానం. ఇట్లు దండాదులు ధరించి శౌచాచారములు కలిగి గురువు పిలుపు మేరకు గురుముఖం చూస్తూ అధ్యయనం చెయ్యాలి. సదాచార సంపన్నుడై ఉత్తరీయం నుండి దక్షిణహస్తంను బయట ఉంచుకొని ఇంద్రియ నిగ్రహం కలవాడై గురువు కూర్చుండమని చెప్పినప్పుడు గురువుకు అభిముఖంగా కూర్చునవలెను. గురువు సమీపాన ఆసనం కానీ శయ్య కానీ కిందుగా ఉండవలెను. గురువు కనుల ముందు ఇష్టం వచ్చినట్టు కూర్చోకూడదు. గురువు పరోక్షమున కూడా గురువు నామాన్ని గౌరవ ఉపాధి శూన్యంగా ఉచ్చరించరాదు. గురువు గమనాన్ని, భాషలను, చేష్టలను అనుకరించకూడదు. గురువు దోషాలు చెప్పుచోట, నిందించు చోట చెవులు మూసుకోవాలి. అవకాశం ఉంటే అటు నుండి బయటికి వెళ్ళాలి. తానే స్వయంగా చెయ్యాలి. గురువు మాటకు ప్రతివాదం పలకరాదు. గురు సమీపాన గురువాజ్ఞ లేక కూర్చునరాదు. గురువు ముందర కాలు చాపి కూర్చునరాదు. అట్లే ఆవులింత, పెద్ద నవ్వు, మెడలో సుందరమైన మాలలు మొదలగు అలంకారాలు చేసుకోకూడదు. పెద్దగా చప్పట్లు కొట్టరాదు. గురువు విమనస్కుడు కానంత వరకు మాత్రమే కాలనియమం అనుసరించి అధ్యయనం కొనసాగించాలి. గురువు సమీపాన అధ్యయన కాలాన నీచాసనమున కూర్చునేందుకు కానీ ఫలకంనందు కానీ సావధానుడై కూర్చునవలెను. గురువు ఆసనంపై, శయ్యపై, వాహనంపై కూర్చోకూడదు. గురువు పరిగెత్తుతున్నచో తాను వెంట పరిగెత్తాలి. నడుస్తుంటే నడవాలి. ఎడ్ల బండి, అశ్వం, ఒంటె, భవనం, ప్రస్తరం, చాప, శిలాఫలకం, నావ మొదలగు వాటి యందు గురువుతో కూర్చునవచ్చును. ఇంద్రియ జయము కలిపి కలిగి కోపమును వశంలో ఉంచుకుని శుచి అయి గురువు వద్ద హితంగా మధురంగా మాట్లాడాలి. గురువు సన్నిధిలో గంధమును, మాల్యములను, రసములను, మద్యములను, ఆడంబరములను, ప్రాణహింసను, అభ్యంగమును, కాటుక ధరించుట, పాదరక్షలు ధరించుట చేయరాదు. కామలోభ భయ నిద్రలను, గీతమును, వాద్యమును, నర్తనమును బెదిరించుట, నింద, స్త్రీ దర్శనం, స్త్రీని స్పృశించుట, పర అపకారం, లోభిత్వం మొదలైనవి వదిలేయాలి. గురుచ్ఛిష్ట భోజనం లోభంతో స్వీకరించరాదు. శరీరమున మురికిని తొలగించుటకు రాగపూర్వకంగా స్నానం ఆచరింపరాదు. గురువును మానసికంగా కూడా త్యజించరాదు. మోహంతో కానీ లోభంతో కానీ గురువును వదిలేసిన పతితుడగును. గురువు యొక్క గురువు సమీపాన గురువు విషయమున వలె భక్తిని వినయాన్ని చూపాలి. గురువు ఇంటిలో గురువు సమీపాన గురువు ఆజ్ఞ లేక తన గురుజనులకు, తల్లిదండ్రులకు మొదలగు వారికి నమస్కరించరాదు. విద్యా గురువుల యందు, తల్లిదండ్రుల యందు, అధర్మం నిషేధించు వారి యందు, హితం ఉపదేశించు వారి యందు, శ్రేయస్సును బోధించు వారి యందు గురువు యందు వలె వ్యవహరించాలి. గురుపుత్రుల యందు, గురుపత్ని యందు, గురు బంధువుల యందు గురువు యందు వలె వ్యవహరించాలి. తనకంటే చిన్నవాడు, సమాన వయస్కుడు, యజ్ఞకర్మలో శిష్యుడుగా ఉన్నవాడు కూడా అధ్యాపనం చేయుచో గురువు వలనే గౌరవం పొందనగును. కానీ గురుపుత్రుని పాదప్రక్షాళన చేయరాదు. గురుపత్ని గురువు వలె గౌరవనీయురాలు. గురుపత్నికి అభ్యంజనం, స్నానం చేయుటను, శరీర సంవాహనం, కేశాలంకరణం చేయరాదు. గురుపత్ని యువతి అగుచో పాదములు స్పృశించి నమస్కరించరాదు. అసావహం అని భూమిపై నమస్కరించాలి. శిష్యుడు గ్రామాంతరం దేశాంతరం వెళ్ళి వచ్చినప్పుడు శిష్టాచారం స్మరిస్తూ గురుపత్ని యువతి అయినను పాదగ్రహణ పూర్వకంగా అభివాదం చేయవచ్చు. పినతల్లి, మేనమామ భార్య, అత్తగారు, మేనత్త వీరందరూ గురుపత్నులతో సమానం కావున గురుపత్ని విషయాన వలనే పూజించాలి. మేనత్త విషయాన పిన్నతల్లి, పెద్దతల్లి విషయాన తన సోదరి విషయాన తల్లి ఎందువలే ప్రవర్తించాలి. తల్లి వీరికంటే శ్రేష్ఠురాలగును. ఇట్టి ఆచారంతో కూడి మనోనిగ్రహం కలిగి దంభమును విడిచిన శిష్యునికి వేదమును, ధర్మాలను, వేదాంగములను, పురాణాలను అధ్యాపనం చేయవలెను. ఒక సంవత్సర కాలం గురువు వద్ద ఉండి సేవ చేసిన శిష్యునికి గురువు జ్ఞానం బోధించనిచో ఆ శిష్యుని దుష్కృతం గురువునకు చేరును. ఆచార్యపుత్రుడు సేవించువాడు, ఒక విద్య నుంచి మరొక విద్య తీసుకున్నవాడు, ధార్మికుడు, పవిత్రుడు, సమర్థుడు, గురువుకు కావలసినంత అన్నమిచ్చేవాడు, ధనంనిచ్చేవాడు, సచ్చీలం గలవాడు, తనవాడు. ఈ పది మంది అధ్యాపనానికి యోగ్యులు, చదివించతగినవారు. ఆచమనం చేసి నియత మనస్కుడై ఉత్తరాభిముఖుడై అధ్యయనం గావించాలి. గురు పాదాలకు ప్రణామం చేసి గురుముఖంను చూస్తూ అధ్యయనం చెయ్యాలి. ప్రాగగ్రములను దర్భల యందు కూర్చుని రెండు చేతులలో దర్భలను పట్టుకొని పవిత్రుడై మూడు ప్రాణాయామాలు చేసి శుచి అయిన తర్వాత ప్రణవోచ్చారణకు యోగ్యుడు. అధ్యయన ప్రారంభమందు అంత అంతమునందు ప్రణవోచ్చారణ చెయ్యాలి. నిత్యము ఋగ్వేదం అధ్యయనం చేయవానికి క్షీరములతో దేవతలను తృప్తిపరచవానికి ఆ దేవతల అభీష్ట ప్రదానంతో తృప్తి కలిగింతురు. యజుర్వేదం అధ్యయనం చేయుచు దేవతలను పెరుగుతో తృప్తిపరచాలి. సామవేదాధ్యయనమున నేతితో తృప్తిపరచాలి. అథర్వణాధ్యయన అధ్యయనమున తేనెతో తృప్తిపరచాలి. అరణ్యానికి వెళ్ళి జల సమీపమును చేరి నిత్య కర్మవిధిని అనుసరించి గాయత్రీ జపం చెయ్యాలి. ఈ గాయత్రీ జపం వెయ్యి మార్లు చేయుట ఉత్తమం. నూరు మధ్యమం, పది అధమం. అది గాయత్రీ జపంగా పేర్కొనబడింది. గాయత్రి మంత్రాన్ని నాలుగు వేదాలను త్రాసులో త్రూచినచో ఒకవైపు నాలుగు వేదములు, మరొక వైపు గాయత్రి నిలుచును. మొదట ఓంకారాన్ని, తర్వాత వ్యాహృతులను, తర్వాత సావిత్రి మంత్రాన్ని ఏకాగ్ర మనస్కుడై శ్రద్ధతో జపించాలి. పూర్వకల్పమున సర్వ అమంగళంలో నశింపచేయు మహావ్యాహృతులు భూహు భువః సువహ అనేవి ఆవిర్భవించినవి. ప్రకృతి, పురుషుడు, కాలము, విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరుడు, సత్వము, రజస్సు, తమస్సు ఇవి మూడు వ్యాహృతులు. ఓంకారం పరబ్రహ్మ స్వరూపం. సావిత్రి నశించని పరతత్వం. ఈ మంత్రం మహాయోగం, సకల సారాలకు సారం. ప్రతిదినం వేదమాతకు గాయత్రిని జపించేవాడు, అర్థం తెలియవాడు ఉత్తమగతిని పొందును. గాయత్రి వేదమాత, గాయత్రి లోకపావని. గాయత్రి కంటే జపించతగింది వేరొకటి లేదు. శ్రావణ పూర్ణిమ నాడు కానీ, ఆషాఢ పూర్ణిమ నాడు కానీ, భాద్రపద పూర్ణిమ నాడు కానీ ఉపాకర్మ ఆచరించాలి. అనగా సంస్కారపూర్వకంగా వేదగ్రహణం చెయ్యాలి. ధర్మము నైపుణ్యం కోరువానికి గ్రామంలోనూ నగరంలోనూ దుర్గంధ సహిత స్థానమున నిత్య అనధ్యయనమే అగును. గ్రామమున శవమున్నప్పుడు, అధర్మజనుల సమీపాన జనసమూహం ఏడుస్తున్నప్పుడు అనధ్యాయమగును. పడుకొని కానీ ఆసనంపై పాదములోంచి కానీ అవస్థిక ఏర్పరచుకొన్నను, రెండు మోకాలను వస్త్రంతో బంధించుకొన్నను కానీ, మాంసం భుజించి కానీ, సూతకాన్నం భుజించి కానీ వేదాధ్యయనం చెయ్యరాదు. ఉభయ సంధ్యల్లో చతుర్దశి, పౌర్ణమి, అమావాస్యలో, ఉపాకర్మలో, ఉత్సర్గంలో మూడు దినంలో వేదాధ్యయనం చేయరాదు.
అష్టకములలో అహోరాత్రములు, ఋతు అంతరాత్రములలో అనధ్యయనమగును. మార్గశీర్ష పుష్య మాఘమాసములలో కృష్ణపక్షమున ఈ మూడు అష్టకములుగా పండితులు చెప్పిరి. మార్గశీర్ష కృష్ణ సప్తమి అష్టమి నవములు, పుష్యకృష్ణ సప్తమి అష్టమి నవములు, మాఘకృష్ణ సప్తమి అష్టమి నవములు అష్టకములందరూ. బూరుగా అవిసె దానిమ్మ వెలగ కోవిదార వృక్షముల నీడలో వేదాధ్యయనం చెయ్యరాదు. తనతో సమానంగా చదువువాడు సహాధ్యాయి మరణించినప్పుడు ఆచార్యుడు తమ ఇంటికి వచ్చినప్పుడు మూడు దినములు అనధ్యయనం. వేదాంగములకు, ఇతిహాస పురాణములకు, ధర్మశాస్త్రములకు అనధ్యాయం లేదు. కానీ పర్వదినాల్లో దీన్ని అధ్యయనం చెయ్యరాదు. ఇట్ల పవిత్రులైన ఋషులకు బ్రహ్మచేత చెప్పబడ్డ బ్రహ్మచారి ధర్మంలో సంగ్రహంగా వివరించి తిని. వేదాధ్యయనం చేయకయే ఇతర శాస్త్రాధ్యయనానికి ప్రయత్నించిన వాడు మూర్ఖుడు, అతడే వేదబాహ్యుడు. అట్లే వేదపాఠంతో మాత్రమే సంతుష్టి చెందరాదు. పాఠమాత్రంతో విరమించిన వాడు బురదలో చిక్కిన గోవు వలె కష్టపడును. యథావిధిగా వేదాధ్యయనం చేసి వేదార్థ పర్యాలోచన చేయనిచో అతడు అపాత్రుడగును. పూర్వకాలంలో మహర్షివర్యులు అడగగా స్వయంభువ మనవు చెప్పిన వేదజ్ఞాన ప్రాప్తి విధానం మీకు నేను చెప్పి తిని. విధానం తెలిసి ఈశ్వరుని యందు మనసును లగ్నం చేసి విధిని ఆచరించిన వాడు సంసార మోహజాలంను తొలగించుకొని అమృతుడై పరమపదం పొందును. ఓం శాంతి శాంతి శాంతి.